ఎన్ని యుగాలకైనను మారని దేవుడు. ఆదాము మొదలు ఎన్ని తరాలకైనా మారని దేవుడు. ఎస్, మన యేసయ్య మన ప్రే మనలను ప్రేమించుటలో మారనివాడు, మనల్ని సహించుకొనుటలో మారనివాడు, మనలను దీవించుటలో మారనివాడు, మనకు చేసిన వాగ్దానములు నెరవేర్చుటలో మారని దేవుడు మన దేవుడు. మారుచున్న లోకంలో మనమున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారిపోతున్న లోకములో మారిపోతున్న లోకంలో దినముకు ఒక రకంగా, క్షణానికి ఒక రకంగా, అన్ని రంగాలలో మార్పులే మార్పులే మార్పులే. అధికారులలో మార్పులే, ప్రభుత్వాలలో మార్పులే, ప్రతి మనిషిలో మార్పే. అత్యధికంగా ప్రేమించే మనిషిలో మార్పులే. ఈరోజు ప్రేమించిన వ్యక్తి రేపు ద్వేషిస్తాడు. ఈరోజు అనుకూలంగా ఉన్న పరిస్థితులు రేపు ప్రతికూలంగా మారిపోతాయి. చలించిపోతున్నటువంటి ఈ లోకములో సమస్తము మార్పే మార్పే మార్పే. మారని వాడు మన దేవుడు మాత్రమే. యుగ యుగాలలో తరతరాలలో అదే ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. మరి ఈ ప్రేమ ఎప్పటికీ మారిపోకుండా ఉంటుందా? పొరపడవద్దు దేవుని బిడ్డలారా. నీ జీవితంలో ఒక ఒకే ఒక కృపాకాలం ఉంది. అది ఆయన డైరీలోనే ఉంది. అది ఆయన డైరీలోనూ నోట్ చేసుకున్నారు. నా జీవితంలో కృపాకాలం ముగిసిపోవడానికి ఒక డేట్ ఆయన నిర్ణయించుకున్నారు. కాబట్టి ఆ డేట్ ముగిసిపోయిన తర్వాత, ఆ కాలము అయిపోయిన తర్వాత ఆ కృప కొరకు వేడినా, ఆ ప్రేమ కొరకు వేడినా ఏమాత్రము ప్రయోజనం ఉండదు. కాబట్టి ఆయన దొరుకుచున్న కాలములోనే ఆయన ప్రేమ మారకుండా నేటి వరకు నిన్ను నన్ను నా జీవితంలో నీ జీవితంలో ఇంతవరకు మార్పుకు లేకుండా ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఇక ముందుకు మన జీవితంలో దానికి ఫుల్ స్టాప్ పెట్టకముందే ఆయనను కూడా పూర్ణముగా ప్రేమిద్దాం. ఆయన మన పూర్ణాత్మతో ఆరాధిద్దాం, పూర్ణ సత్యముతో ఆరాధిద్దాం, పూర్ణ వివేకముతో ఆయన ఆరాధిద్దాం.